దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము అపొస్తలుల కార్యము 1వ అధ్యాయము 8వ వచనము. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయుందురని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి ఒక వాగ్దానము చేత మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తూ బలపరుస్తూ చక్కని మాటలు దేవుడు సెలవు చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు మనము శక్తి నొందదుము అని స్పష్టంగా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మానవులుగా ఆయన కొరకు మనం బ్రతకడానికి మనకు శక్తి అనేది చాలదు. దేవుడు ఇక్కడ క్లుప్తంగా తెలియజేస్తున్నాడు, స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఎందుకు మానవునికి పరిశుద్ధాత్మ శక్తి కావాలి అంటే, శక్తి మనం పొందుకోవడానికి ఆయనలో ఉంది శక్తి, ఆయనలో ఉంది కాబట్టే యేసు క్రీస్తు ప్రభువారు ఈ భూలోకంలో ఉన్నప్పుడు తన్ను తాను త్యాగం చేసుకున్నట్టుకు, తన్ను తాను దేవునికి సిలువకు సమర్పించుకున్నట్టుకు శక్తిని పొందుకోవడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మానవుడుగా ఆయన ఈ భూలోకంలో జన్మించినప్పుడు గెత్సెమనే తోటలో కూడా ఏమైనా ప్రార్థన చేస్తాడంటే, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి వెళ్ళి తొలగించుమని ప్రార్థన చేస్తాడు. ఎందుకంటే మానవుడిగా జయించలేకపోతాం మనం ఈ లోకమును, మానవులుగా మనం ఎదుర్కొనలేకపోతాం ఈ భూలోకంలో. దేవునికి సాక్షులుగా మనం జీవించాలంటే, భూలోకం అంతటా మన సాక్షులుగా బ్రతకాలి అంటే మన వల్ల కానే కాదు. అందుకే దేవుడు ఏం సెలవిస్తా ఉన్నాడంటే, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారు. మీరు శక్తి పొందుకున్న తర్వాత యెరూషలేములో, యూదయ, సమరయ దేశముల ఎందంతటను భూదిగంతముల వరకు దేవునికి సాక్షులుగా బ్రతుకుతామంట. అపొస్తలులందరూ కూడా దేవుడిచ్చిన యొక్క మాట ప్రకారంగా వారు దేవుణ్ణి కనిపెట్టుచు ప్రార్థన చేశారు ఎడతెగక. తద్వారా వారి మీదకి పరిశుద్ధాత్మ అభిషేకము వారి మీదకి రాగా వారు భూలోకమంతటి వరకు వాళ్ళు సాక్షులుగా బ్రతికారు. ఈరోజు వాళ్ళ మార్గంలో మనం ముందుకు సాగిపోతా ఉన్నాం. ఆదిమ సంఘం యొక్క నడిపింపులో మనం ముందుకు సాగుతూ ఉన్నాం. అది మొదటి సంఘము. మొదటి సంఘం ఎంత బలంగా ఉంది అంటే వాళ్ళందరూ కూడా పరిశుద్ధాత్మ నడిపింపులో నడిచారు. పరిశుద్ధాత్మ శక్తిని వారు పొందుకున్నారు. కాబట్టి ఆది సంఘము బలంగా ఉంది. దేవునికి స్తోత్రం కలుగునగా. వారిని చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఏమన్నారంటే, ఇదిగో భూలోకమును తల్లకిందు చెయ్యి మనుష్యులు అని వారికి పేరు పెట్టబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు ఈ రోజుల్లో ఆ యొక్క పిలుపు, ఆ యొక్క వాక్కు క్రైస్తవం చూసి రావడం లేదు అంటే పరిశుద్ధాత్మ అభిషేకం మనం పొందుకోవడం లేదేమో, ఆయన శక్తిని మనము పొందుకోలేదేమో ఇంకను కూడా. ఒకవేళ పొందుకున్నా కూడా ఈ లోకంలో ఉన్నటువంటి సమస్యల చేత, ఇరుకుల చేత, ఇబ్బందుల చేత, ఆర్థికమైన సంక్షోభాల చేత, కుటుంబంలో అసమాధానము చేత, అనుకూలమైనటువంటి పరిస్థితులు లేక ఆ యొక్క పరిశుద్ధాత్మను మనం ఏం చేస్తా ఉన్నామంటే దుఃఖపరుస్తూ మన వ్యక్తిగత పనులు మనం ముందుకు సాగుతానికి సాక్షులుగా జీవించలేకపోతున్నామేమో. కుటుంబం సంరక్షించుకోవడానికి, కుటుంబాన్ని కట్టుకోవడానికి, పిల్లల భవిష్యత్తుల కొరకు సమస్తం త్యాగం చేసుకొని ఇదిగో బ్రతుకుతా ఉన్నామేమో. కానీ అది సరి అయినది కాదని ఈరోజు దేవుడు నీతో నాతో స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన చిత్తము, ఆయన ప్రణాళిక ఏంటంటే భూలోక దిగంతముల వరకు నువ్వు ఆయనకు సాక్షిగా ఉండాలి అని. నీ దేశంలో, నీ పక్క గ్రామంలో, నీ చుట్టుపక్కల ప్రతి చోట కూడా నువ్వు ఆయనకు సాక్షిగా ఉండాలి. ఉద్యోగం చేసే దగ్గర, పని దగ్గర, బయటికి వెళ్ళిన దగ్గర, స్నేహితులు కలిసిన దగ్గర, రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు, ప్రయత్నం చేసినప్పుడు, ప్రయాణం చేసినప్పుడు, మార్కెట్కి వెళ్ళినప్పుడు, ఎక్కడ ఉన్నా కూడా నీవు ఆయనకు సాక్షిగా ఉండాలనే కోరిక. దేవునికి స్తోత్రం కలుగు. ఊరికేనే ప్రభువు నిన్ను నియమించలేదు. దేవునికి స్తోత్రం కలుగు. ఊరికేనే ప్రభువు నిన్ను రక్షించలేదు. దేని కొరకంటే నువ్వు పొందుకున్న మేలు ఇంకనేకులకు మేలుతో పంచుతూ వారందరూ కూడా అగ్నిలోండి లాగినట్లుగా లాగి వేయాలని దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం అందరము కూడా హాస్పిటల్కి వెళ్ళి బాగైపోయినప్పుడు అదే వ్యాధితో మరొకరు బాధపడుతున్నటువంటి క్రమంలో ఆ యొక్క వ్యాధి ఆయనకి ఎన్ని హాస్పిటల్ తిరిగినా కూడా తగ్గడం లేదు. డబ్బులు విస్తారంగా ఖర్చు పెడతా ఉన్నాడు, డబ్బులు మొత్తం వృధాగా అయిపోతా ఉన్నాయి. కానీ ఆయన వ్యాధి తగ్గినప్పుడు నువ్వేం చేస్తావంటే ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు కూడా ఇలాంటి రోగం కలిగినప్పుడు నేను కూడా నీకులాగే అంత తిరిగాను, కానీ పలానా హాస్పిటల్కి నేను వెళ్ళాను. నేను వెళ్ళినప్పుడు ఆ డాక్టరు చాలా చిన్న వైద్యం చేశాడు, నాకు కంప్లీట్గా హీల్ అయిపోయింది, కంప్లీట్గా బాగు చేయబడ్డాను. నువ్వు కూడా అనవసరంగా అటు ఇటు తిరగక అక్కడికి వెళ్ళు, ఇప్పటికే చాలా డబ్బులు పోగొట్టుకున్నావు అని ఆయనకు సలహా ఇచ్చి ఆడికి పంపిస్తే ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం. మరి ఎందుకు నిత్య నరకాగ్నికి లోనయ్యే ఆ ప్రజలను చూస్తూ ఏ రీతికి మన సాక్షిగా మనము ఉండలేకపోతా ఉన్నాము? మన సాక్ష్యమును పంచుకొని ప్రజలకు ఎందుకు మన సువార్త చెప్పలేకపోతున్నామంటే ఇది చాలా బాధాకరము. చాలా నెగ్లెక్ట్గా, లేజీగా తీసుకుని వెళ్తా ఉన్నాం, సునాయాసంగా తీసుకుని వెళ్తా ఉన్నాము. కానీ రేపటి రోజున మనందరం కూడా లెక్క చెప్పవలసిన పరిస్థితి ఉంది ప్రతి ఒక్కరము కూడా.
ఎవరి క్రియలకు తగినట్టుగా జీతము దేవుని యొద్ద ఉందని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తా ఉంది. ఆయన కాలము సమీపంగా ఉంది సుమి, ఆయన కాలము సమీపంగా ఉందయ్యా. ఎప్పుడు ఏ క్షణం ఏది సంభవిస్తుందో ఏ ఒక్కరు గ్రహించలేరు. ఎప్పుడు ఏ క్షణం ఎవరు మరణిస్తారో ఎవరు కూడా తెలియదు, ఎవరికి గ్యారంటీ లేదు. మన ఈ భూలోకంలో మరణించినప్పుడు నువ్వేం చేసావే నా కొరకు, నేను నిన్ను సాక్షిగా ఉన్నామని చెప్పాను కదా, పరిశుద్ధాత్మను పొందుకోమన్నాను కదా, రక్షణ పొందుకోమన్నాను కదా, ప్రజలందరికీ సువార్త ప్రకటించమన్నాను కదా, ఏది నీవు చేసిన పని ఏంటయ్యా అంటే చూపెట్టకుండా, అయ్యా నేను నా కుటుంబం వరకు ప్రయాసపడ్డానయ్యా, పిల్లల్ని చూసుకోమన్నావు కదా, భార్య భర్తలు చూసుకోమన్నావు కదా, తల్లిదండ్రులు చూసుకోమన్నావు కదా, వాళ్ళ కొరకు నేను ఇది చేసుకుంటూ పోయానా అంటే దేవుడికి అవన్నీ కూడా చెల్లవమ్మా, చెల్లవు. అవన్నీ కూడా ఆయన దృష్టికి రావు, ఆయన దృష్టికి రావు. నువ్వు పిల్లల్ని చూసినా చూడకపోయినా, తల్లిదండ్రులు చూసినా చూడకపోయినా కూడా ప్రభువారిని పోషిస్తాడు. నువ్వు నీ కుటుంబాన్ని ఎట్లా కాపాడుకున్నావు అనుకుంటా ఉన్నావు, ఆయన కూడా ఆయన పిల్లల్ని కాపాడుకోవడానికి నిన్ను నియమించండి. ఆయన నీకు పని, నీకు బాధ్యత అప్పచెప్పాడు. ఆయన నువ్వు సాక్షిగా ఉండు, అనేకులను సాక్షులుగా చేయమని. ఆయన మత్తయి సువార్తలో చివరి కూడా అధ్యాయం అదే చెప్తాడు, మార్కులో అదే చెప్తాడు, యోహానులో అదే ఉంటుంది. ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదనే కదా పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకానికి వచ్చి మన కొరకు చనిపోయింది. ఆ అద్భుతమైన కార్యం విడిచిపెట్టేసి మనము మన సొంత పనుల కోసం ముందుకు వెళ్తా ఉన్నాము. కానీ దాంట్లో మనం సక్సెస్ అవుతా ఉన్నామా? లేదు. జీవితకాలం గొడ్డు చాకరీ చేయడమే తప్ప, జీవితకాలం పని చేయడమే తప్ప మనం బ్రతుకులు బాగుపడినట్టుగా లేదే. ఎప్పుడు ఏదో బాధ, ఏదో అసమాధానం, ఏదో చింత, ఏదో చిరాకు, ఏదో కష్టాలు, ఏదో నిందలు, ఏదో అవమానాలు వస్తూనే ఉంటాయి. కానీ ఎప్పుడైతే మన ప్రభు కొరకు మనం ముందుకు సాగుతామో ఏదో తెలియని ఒక భరోసా ఉంటుంది, ఏదో తెలియని ఒక ఓదార్పు ఉంటుంది, ఏదో తెలియని ఒక ఆత్మస్థైర్యము నీలో నెలకొల్పబడుతుంది. అదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీలో ఉండడము, అదే పరిశుద్ధాత్మతో నిన్ను నడిపించడము. కనుక ప్రియ దైవజనమా, ప్రియ కుమారి, ప్రియ కుమారుడు, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా ప్రభువు కొరకు నువ్వు సాక్షి ఉండడం మాత్రము మానక పరిశుద్ధాత్మను పొందుకునే ప్రయత్నం చేయి. ఎందుకంటే ఆ పరిశుద్ధాత్మ మనం పొందుకున్నప్పుడు ఏం చేస్తాడంటే సర్వ సత్యములోనికి నిన్ను నన్ను నడిపిస్తాడు. What is what, ఏది ఏంటో నీకు తెలియజేసేది ఒక పరిశుద్ధాత్మ కనుక ఈ రోజు మన పరిశుద్ధాత్మ నడిపించే ప్రయత్నం మనం చేస్తాము. మన జీవితం ప్రభువుకు సమర్పించుకొని ముందుకు సాగుదాం. ఈ లోకంలో దీవెనకరం బ్రతకడమే ప్రభు చిత్తం. అది నెరవేర్చబడాలంటే నిశ్చయంగా మనం ఆత్మ నడిపింపులో ఉండాలి. నిశ్చయంగా మన ఆత్మ నడిపింపులో ఉండాలి. అది మాత్రమే తెలియజేస్తుంది ఏది నిజము, ఏది అబద్ధము, ఏది సత్యమైనది, ఏది అసత్యమైనది, ఏది మంచివి, ఏది చెడ్డది. జ్ఞానమునిస్తుంది ఆ ఆత్మ. ఆత్మ లేకుండా మనం పోతే అజ్ఞానులుగా మనం మిగిలిపోతాం. కనుక ప్రియ దైవజనమా, బుద్ధి గలవాడు, జ్ఞానం గలవాడు తన తండ్రిని సంతోషపరచునని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మన తండ్రిని సంతోషపరిచే వారిగా ఉండాలంటే జ్ఞానయుక్తంగా అభిషేకం పొందుకునే అభిషేకాలు ముందుకు సాగుదాం. దీని మాటలన్నీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడానికి వందనములయ్యా. ఎంత సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడే ప్రభు నీకు వందనములయ్యా. మేము ఈ భూలోకంలో ప్రభు నీకు సాక్ష్యం జీవించాలని ప్రభువా, మా ఇంట బయట గ్రామంలో ప్రభు, ఎదుటి గ్రామంలో తండ్రి, చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా మేము సాక్షిగా జీవించాలని ప్రభు నీ మాట సెలవిచ్చింది ప్రభు. పరిశుద్ధాత్మను పొందుకోమన్నావు ప్రభు, నీకు వందనములయ్యా. పరిశుద్ధాత్మ మీ మీదకి శక్తిని పొందుతున్న వాగ్దానం చేస్తావు ప్రభు. అవునయ్యా, మాకు శక్తి లేకనే మేము ప్రకటన చేయలేకపోతున్నాం ప్రభు. మాలో శక్తి లేకనే ప్రభువా సాక్షిగా జీవించలేకపోతున్నాం. మాకు శక్తి లేకనే ప్రభువా నీ కొరకు బ్రతకలేకపోతున్నాం. కానీ ప్రభు ఈరోజు సూటిగా స్పష్టంగా మాట్లాడవు ప్రభు, నీకు వందనములయ్యా. నీ శక్తి పొందుకునే ప్రభు అపోస్తలులందరూ కూడా నా తండ్రి భూమిని తల్లకిందులు చేయి మనుషులుగా బయటికి వెళ్ళారు. కానీ మేమేం చేయలేకపోతున్నాం ప్రభు. కుటుంబాన్ని సాధించలేకపోతున్నాం ప్రభు. కుటుంబ విజయపదలు నడిపించలేకపోతున్నాం ప్రభు. కుటుంబంలో సమాధానం తీసుకుని రాలేకపోతున్నా ప్రభు. కుటుంబంలో అల్లర్లు తెచ్చుకుంటున్నా ప్రభు, గొడవలు తెచ్చుకుంటున్నా ప్రభు, నిందలు తెచ్చుకుంటున్నా ప్రభు, అవమానాలు తెచ్చుకుంటున్నా ప్రభు, నానా కష్టములు తెచ్చుకుంటున్నా ప్రభు. కుటుంబ కొరకు ప్రయాసపడి అయినా కూడా హృదయంలో నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు. కానీ నీ కొరకు బ్రతికిన ఆ ప్రజలలో ప్రభువా ఏదో తెలియని ధైర్యం, ఏదో తెలియని శక్తి, ఏదో తెలియని మహాప్రభావములు వారిలో ఉన్నాయ్యా. వారి ప్రపంచాన్ని గెలిచారయ్యా, ఆత్మల్ని గెలిచారు ప్రభా. నీ యొద్ద అద్భుతమైన సంతోషం, సమాధానం వారు పొందుకున్నారయ్యా. నీ యొక్క రాకడ వాళ్ళు తలెత్తే వారిగా ఉన్నారు ప్రభు. నేను కూడా ఒక తలెత్తే గుంపులో ఉండునట్లుగా ఈరోజు మాటల ప్రతి మాటను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం తెలియజేస్తున్నాను. ఎంతమంది ప్రార్థిస్తున్నారా ప్రభా, ప్రతి ప్రార్థనలు విజ్ఞాపనలన్నీ కూడా మీరు ఆలకించి వారి కుటుంబంలో అద్భుతమైన కార్యం జరిగి వారు కూడా నా తండ్రి జీవితకాలం అంతా కూడా మీకు సాక్షి బ్రతుకుతూ ముందుకు సాగుటకు నా తండ్రి కృపచేత మీరే ఎత్తిపెట్టి మహిమ మీరే పొందవలసిందిగా ఆరోపిస్తూ యేసు క్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని అందరికీ కూడా ధారాళంగా దీవించి ఆశీర్వదించును గాక.